వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ 78. నువ్వు విషయం చెప్పకపోతే నేను ఇక్కడే తల తిరిగి పడిపోయేలా ఉన్నాను. ప్లీజ్ విషయం ఏంటో చెప్పు బావా. అతని ఎదురుగా ఉన్న బెంచ్లో కూర్చున్న రాహుల్ విరాంశ్ చెప్పే విషయం కోసం ఆతృతగా చూస్తాడు. రేయ్, ఇది ఎవ్వరికీ తెలియడానికి వీల్లేదు, అర్థమైందా? ఏది బావా అని అయోమయంగా అడుగుతాడు రాహుల్. సోనా బ్రతికే ఉన్న విషయం రా ఇడియట్. హో ఓకే బావా, కానీ ఎందుకు? చెప్తాను అని 1 వీక్ బ్యాక్ జరిగింది చెప్పడం స్టార్ట్ చేస్తాడు విరాంశ్. ఒకరోజు రాత్రి కోమాలో ఉన్న సోనాకి మెల్లిగా స్పృహ వస్తుంది. కష్టంగా కళ్ళు తెరిచిన ఆమెకి తను బ్రతికే ఉందని అర్థమై ఆమె పడిన నరకానికి హార్ట్ బీట్ స్పీడ్ పెరుగుతుంది. నర్స్ అది గమనించి డాక్టర్కి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. డాక్టర్ తనని చెక్ చేశాక ఒక ఇంజెక్షన్ చేసి ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతాడు. నన్ను ఎవరు సేవ్ చేశారు డాక్టర్? విరాంశ్ మిమ్మల్ని సేవ్ చేశారు మిస్ సోనా. అతని మాటలకి గట్టిగా కళ్ళు మూసుకొని ఒకసారి మా బావని చూడాలి, పిలుస్తారా డాక్టర్? తను జైల్లో ఉన్నాడు మిస్. మా బావ జైల్లో ఎందుకు ఉన్నాడు డాక్టర్ అని షాకింగ్గా అడుగుతుంది. మీ పరిస్థితికి కారణం తనే అని రేప్ అటెంప్ట్ జరిగిందని అరెస్ట్ చేశారు మిస్. What? అసలు ఎవరు చెప్పారు మా బావ గురించి అలా అని గట్టిగా అడుగుతుంది. మిస్, మీరు ఇలా ఆవేశపడితే లిప్స్ దగ్గర గాయానికి స్టిచ్చెస్ వేశాం. అవి కట్ అయితే కష్టం, ప్లీజ్ రిలాక్స్. లేదు డాక్టర్, నేను మా బావతో మాట్లాడాలి, please help me. Okay wait, నేను వాళ్ళ అంకుల్కి కాల్ చేస్తాను అని జయంత్ గారికి కాల్ చేసి విషయం చెప్పి ఫాస్ట్గా రమ్మని చెప్తారు డాక్టర్. విరాంశ్తో ఖచ్చితంగా మాట్లాడాలని సోనా పదే పదే చెప్పడం వల్ల జైల్లో ఉన్న విరాంశ్ని జడ్జి నుండి పర్మిషన్ తీసుకొని ఆమె దగ్గరకు తీసుకుని వెళ్తారు జయంత్ గారు. విరాంశ్ జైల్లో ఉన్నాడు అన్న విషయం ఈజీగా తీసుకోలేని సోనా ఎలా అయినా జరిగింది చెప్పి అతన్ని నిర్దోషిలా బయటికి రప్పించాలని ఆలోచిస్తుంది. హాస్పిటల్కి వచ్చిన విరాంశ్ ముందు సోనా ఉన్న రూమ్కి వెళ్తాడు. డాక్టర్తో విరాంశ్ గురించి అడుగుతున్న ఆమెకి డోర్ దగ్గర అతను కనిపించి బావా అని కన్నీళ్లతో పిలుస్తుంది. ఒళ్ళంతా బ్యాండేజ్తో ఉన్న ఆమె దగ్గరికి నడిచిన విరాంశ్ ఎలా ఉంది సోనా అని బాధగా అడుగుతాడు. నా గురించి తర్వాత బావా, నువ్వు జైల్లో ఉండడం ఏంటి అని బాధగా అడుగుతుంది. జయంత్ గారు డాక్టర్ని బయటకు వెళ్ళమని చెప్పి డోర్ క్లోజ్ చేశాక అసలు ఏం జరిగిందో నువ్వు చెప్తేనే మీ బావ నిర్దోషిగా బయటకు వస్తాడు సోనా. చెప్తాను అంకుల్, ఈ ప్రాణం మా బావ పెట్టిన భిక్ష. ఇలా మాట్లాడుతున్నాను అంటే కరెక్ట్ టైంకి మా బావ నన్ను సేవ్ చేశాడు అని కన్నీళ్లు పెట్టుకుంటుంది.
ప్లీజ్ ఏడవకు, అసలు ఏం జరిగిందో చెప్పు అని మెల్లిగా అడుగుతాడు విరాంశ్. చెప్తాను బావా అని తన బర్త్డే రోజు విరాంశ్ తనని వదిలేసి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో చెప్పడం స్టార్ట్ చేస్తుంది. తన ఇంట్లో ఉన్న విహానాకి సోనా నుండి కాల్ వస్తుంది. న్యూ నెంబర్ చూసి ఎవరో అనుకుని కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో విహానా అని కంగారుగా పిలుస్తున్న సోనా వాయిస్ గుర్తుపట్టి సోనా అని పిలుస్తుంది. అవును నేనే, please save me Vihana. What? Save చేయాలా? ఏమైంది నీకు అని సాటి ఆడపిల్లగా ఉన్న భయంతో అడుగుతుంది విహానా. బావ నన్ను చంపాలని చూస్తున్నాడు, ప్లీజ్ సేవ్ మీ. ఆంష్ నిన్ను చంపడం ఏంటి, పిచ్చా నీకు? లేదు విహానా, నిజంగా చంపాలని చూస్తున్నాడు. పైగా తాగేసి ఉన్నాడు. నువ్వు ఈ మధ్య సరిగ్గా మాట్లాడట్లేదు కదా, ఆ బాధలో మందు తాగి నా బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేస్తే వచ్చాడు. అనుకోకుండా డ్రింక్ ఎక్కువ తాగి వైల్డ్గా రియాక్ట్ అవుతున్నాడు. నన్ను కొట్టాడు కూడా. ప్లీజ్ నువ్వు ఒక్కదానివే బావని కంట్రోల్ చేయగలవు, ఇక్కడికి రా అని బెగ్ చేస్తుంది. సోనా మాటల్ని గుడ్డిగా నమ్మి ఓకే వస్తున్నాను, అడ్రస్ షేర్ చేయి అని కుసుమకి ఫ్రెండ్ బర్త్డే పార్టీ అని అబద్ధం చెప్పి స్టార్ట్ అవుతుంది. విహానా అక్కడికి వెళ్ళేసరికి విరాంశ్ సోనాల గొడవ ఫైనల్ స్టేజ్కి రావడంతో ఆమె వస్తున్నట్టు గమనించిన సోనా విరాంశ్ని మాటలతో రెచ్చగొట్టి చావు అంచుల వరకు వెళ్తుంది. విండోలో నుండి విరాంశ్ ఆమె గొంతు నులిమేయడం చూసిన విహాన నోటికి చేతులు అడ్డం పెట్టుకుని అలానే ఉండిపోతుంది. అదే టైంలో ఆమెను కిడ్నాప్ చేయడానికి వచ్చిన మాధవ్ సుధీర్లు ఆమె కోసం దారిలో వెయిట్ చేస్తారు. కానీ వాళ్ళ బ్యాడ్ టైంనో విహానా గుడ్ టైంనో విరాంశ్ తన వైపు రావడం చూసిన విహానా ఇంకో సైడ్ పరిగెత్తి కంగారులో అక్కడున్న గోడ దూకేసి పరిగెడుతుంది. కొంత దూరం వెళ్ళాక ఒక ఆటో అటువైపు వస్తుంటే ఆపి ఇంటికి వెళ్ళిపోతుంది. దారిలో విరాంశ్ ఇంతకి దిగజారిపోయాడే అన్న బాధలోని ఏడుస్తూ ఇంటికి వెళ్ళి తన గదిలో గుండెలు పగిలేలా ఏడుస్తుంది. విరాంశ్ చేతిలో ఆగిపోవాల్సిన ఊపిరి తన దరిద్రానికి అందుతుంది సోనాకి. విహానా దొరకలేదు అన్న కోపంలో లోపలికి వచ్చిన మాధవ్ సుధీర్లు సోనా పడిపోవడం చూసి కంగారుగా వాటర్ ఆమె ఫేస్ మీద కొట్టి లేపుతారు. కష్టంగా కళ్ళు తెరిచిన సోనా మాధవ్ వాళ్ళ వంక చూసి వెళ్ళిపోయాడా మా బావ అని నీరసంగా అడుగుతుంది. వెళ్ళిపోయాడు. మరి ఆ విహానాని కిడ్నాప్ చేశారా అని ఆత్రంగా అడుగుతుంది. లేదు. ఏ ఎందుకు అని అరుస్తుంది. అది తప్పించుకుంది, ఎటు వెళ్ళిందో అర్థం కాలేదు అని చిరాగ్గా అంటాడు మాధవ్. ఛ, ఈ రోజుతో దాని పని అయిపోతుంది అనుకుంటే మొత్తం చెడగొట్టారు కదా అని సోనా పైకి లేచి ఓణి వేసుకుంటున్న టైంలో లోపలికి వస్తారు ఇద్దరు లేడీస్. వాళ్ళని చూసి మాధవ్ సుధీర్ కంగారు పడితే సోనా విసుగ్గా చూస్తుంది.
Where is she? She's missing. Next time we will plan to kidnap her. Now you can go అని చెప్తాడు మాధవ్. You idiot అని ఒక్కటిస్తుంది ఆ లేడీ. ఆమె దెబ్బకి నేలకి బ్లడ్తో పెయింట్ వేస్తాడు మాధవ్. సుధీర్ ముందుకు వచ్చేలోపు అతనికి నాలుగు పడతాయి ఆ లేడీ చేతిలో. రే సుధీర్ నువ్వు ఆగు, నేను మాట్లాడతాను అని మాధవ్ రిక్వెస్ట్ చేస్తుంటే వాళ్ళ గొడవకి చిరాకొచ్చిన సోనా తనకి అక్కడ పని లేనట్టు వెళ్ళిపోబోతుంది. వెళ్తున్న ఆమె చేతిని ఇంకో లేడీ పట్టుకొని ఆపేస్తుంది. లీవ్ my hand అని అరుస్తుంది సోనా. షట్ your mouth అని ఆ లేడీ ఫస్ట్ లేడీకి షట్ your mouth అని ఆ లేడీ ఫస్ట్ లేడీకి ఏదో సైగ చేయగానే ఓకే అని చెప్పి మాధవ్ వైపు తిరిగి we want this girl now అని సోనా వంక చూపిస్తుంది. వింటున్న మాధవ్ సుధీర్లు షాక్ అయితే సోనాకి పిచ్చ కోపం వస్తుంది. You bloody bitch అని తిడుతున్న సోనా చెంప పగలగొట్టి సోఫాలో విసిరేస్తుంది రెండో lady. No please leave her, she is not for that work అని మాధవ్ ఎంత చెప్తున్నా ఓణీ సరిగ్గా లేని సోనాని అదో రకంగా చూస్తూ we want her now, that's final. Sona భయంతో మాధవ్ వెనక దాక్కుంటుంది వాళ్ళ మాటలకి. Hey please try to understand, leave her అని నచ్చజెప్తున్న మాధవ్కి గన్ గురిపెడుతుంది first lady. You both are get out, otherwise I will kill you అని గాల్లోకి ఒక్క బుల్లెట్ పేల్చగానే మాధవ్ సోనాని వాళ్ళకి వదిలేసి పారిపోబోతాడు. సుధీర్ ఏదో చెప్పాలని చూసినా వినకుండా వెళ్ళిపోతున్న అతన్ని ఆపి మాధవ్ ప్లీజ్ నన్ను సేవ్ చేయి, నాకు భయంగా ఉంది, వాళ్ళు నన్ను చంపేస్తారు అని ఏడుస్తున్న సోనా జుట్టు పట్టుకొని లాక్కెళ్ళిపోతుంది first lady. Madhav please save me, please వీళ్ళకి ఏదో ఒకటి చెప్పు, నాకు భయంగా ఉంది అని ఏడుస్తున్న ఆమెను వదిలేసి ప్రాణాల కోసం సుధీర్ని లాక్కుపోతాడు మాధవ్. గదిలోకి సోనాని తీసుకెళ్లాక ఆమె బట్టలు విప్పడం దగ్గర నుండి స్టార్ట్ చేసిన వాళ్ళ రాక్షస చర్య సిగరెట్తో కాల్చి బ్లేడ్తో ఆమె బాడీని కోసి పళ్ళు దిగబడేలా కొరికి సోనా అరుపులకి వాళ్ళు తీసుకున్న డ్రగ్స్కి ఇంకా కసి పెరగడంతో మగాడు చేసే ఆ ఒక్క పని తప్ప ఆడదాని శరీరాన్ని అన్ని విధాలుగా వాడేస్తారు. మొత్తం విన్న విరాంష్కి దిమ్మ తిరిగిపోతుంది. వాట్, ఆడవాళ్ళ నిన్ను ఇలా చేసింది అని తల పట్టుకుంటారు జయంత్ గారు. అసలెవరు సోనా వాళ్ళు అని బాధగా అడుగుతాడు విరాంష్. లెస్బియన్స్. అదిరిపోయిందా ట్విస్ట్? ఎంజాయ్. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ అబ్బా, ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thank you.